వైకాపాకి వంత పాడేటటువంటి వాళ్ళు, అట్లాగే వైకాపా ఒత్తిడిని తట్టుకోలేక ఈ ఎన్నికల నుంచి దూరంగా ఉన్నాం అని చెప్పి అనుకునేటటువంటి అధికారులు కొంతమంది. మొన్న దాదాపు యాభై మంది ఆర్ఓలు వైకాపా ఒత్తిడి మేము తట్టుకోలేము, మమ్మల్ని ఎన్నికలకు దూరంగా పెట్టండి అని చెప్పని ఈసీకి మరి మొరపెట్టుకున్నటువంటి అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు పొన్నూరు లేకపోతే సత్తెనపల్లిలో ఉన్నటువంటి ఆర్ఓలు వైకాపాకి తొత్తుగా అనుసరిస్తూ ఉన్నారు.
ఊపే.
టేబుల్ దగ్గర అంటే రూల్ బుక్ అనేది ఒకటి ఉంటుంది, ఎలక్షన్
ఏ గోపి, కొంచెం డౌన్ చేయి గోపి.
ఏయ్, నోట్లో పెడతావేందిరా?
కమిషన్కి రూల్ బుక్ అనేది ఒకటి ఉంటుంది.
పోటీ పడుతున్నావు, ఇంకా ఇంకా కూర్చి తీరలేదా?
ఆ రూల్ బుక్ దేశంలో ఉండేటటువంటి అన్ని రాష్ట్రాల్లో జరిగేటటువంటి ఎన్నికలకు వర్తించేటటువంటి రూల్ బుక్. ఆ రూల్ బుక్ ఏం చెప్తాంది? ఆర్ఓ టేబుల్ దగ్గర ఏజెంట్ ఉండొచ్చు, క్యాండిడేట్ కూడా ఉండొచ్చు, కానీ ఎవరో ఒకళ్ళు ఉండాలని చెప్పని ఆర్ఓ చెప్పటం ఏంటి అంటే, ఆర్ఓకి కలెక్టర్ కంటే, డిఆర్ఓ కంటే, ఎలక్షన్ ఈసీ కంటే ఎక్కువ విషయాలు తెలుసా అంటే కావాలని చెప్పని ఆవిడ ఆ విధంగా చెప్పి, ఇవి నిన్న చెప్పాడు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తా ఉన్నాడు, మనకి వస్తాదులు లాంటి కండలు బాగా ఉన్నటువంటి వాళ్ళు, బుర్ర ఉన్నటువంటి వాళ్ళు కాదు, కండలు బాగా ఉన్నటువంటి వాళ్ళు ఇంజక్షన్ లాగా మరి అక్కడ ఉండేటటువంటి అధికారుల్లో వైకాపాకి ఓటు అయిపోయినా కూడా వైకాపాకి ఓటు వేశారని చెప్పని బలవంతాన వాళ్ళు ఒప్పించేటటువంటి వాళ్ళనే మనం ఎన్నికల పోలింగ్ అకౌంట్ ఏజెంట్లుగా మనం నియమించుకోవాలని చెప్పని చెప్తున్నాడు అని చెప్పానంటే వాళ్ళ ఓటమి ఫిక్స్ అయిపోయిందని చెప్పని వాళ్ళకి అర్థమైపోయింది.
ఇక డీల్ సెట్ చేస్తా. ఏయ్, మూడు సార్లు నువ్వు మాట్లాడు, పగిలిపోద్ది.
అందుకని ఈ విషయాన్ని మేము ఆవిడకి ఈ విధంగా ఆర్ఓ పొన్నూరు ఆవిడ ప్రవర్తిస్తూ ఉంది, అక్కడ కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు వైకాపాకి బహిరంగంగా ఓటేయమని చెప్తున్నా కూడా నిలువ నిలువరించినటువంటి పరిస్థితి ఉందని చెప్పి చెప్పినప్పుడు ఆవిడ మా మాటలను ఆలకించి బుక్లో ఈ విధంగా చెప్పారు, మీరన్నదే కరెక్టు, ఆవిడన్నది తప్పు, ఆర్ఓ టేబుల్ దగ్గర క్యాండిడేట్తో పాటుగా మరి ఏజెంట్ కూడా ఉండొచ్చు, ఆవిడకి బహుశా తెలియపోవచ్చు, నేను ఖచ్చితంగా ఫోన్లో ఆవిడకి గుచ్చి గుచ్చి మరీ చెప్తానని చెప్పని చెప్పడం జరిగింది.
సరా పలుగులో చాలా చెప్పాలి.
మరి ఆర్ఓ మరి డిఆర్ఓ ఆ విధంగా చెప్పినందుకు ఆవిడకి కృతజ్ఞతలు తెలుపుతూ మేము అనుకుంటున్నాం నాలుగో తారీఖున మరి ఒకవైపున అధికారులు, ఒకవైపున ఈసీ, మరొక వైపున మరి కేంద్ర బలగాలు ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి వీల్లేదు. అందుకని నాలుగో తారీఖున ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయని చెప్పని ఆశిస్తూ, పిచ్చి పిచ్చిగా వేషాలు వేస్తే అవసరమైతే బలగాలు వాళ్ళని బయటికి నెట్టేస్తాయని చెప్పని కూడా ఇవాళ కలెక్టర్ కానీ డిఆర్ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. అది.
రైట్.
నా పేరు మాదాల వెంకటేశ్వరరావు, ధూళిపాళ్ల నరేంద్ర గారి ఎలక్షన్ ఏజెంట్ని, పొన్నూరు నియోజకవర్గం. నాలుగో తారీఖున జరగబోయేటటువంటి కౌంటింగ్లో ఆర్ఓ టేబుల్ దగ్గర ఏజెంట్ నియామకంలో ఆర్ఓ గారు అభ్యంతరం చెప్తూ క్యాండిడేట్ కానీ ఎలక్షన్ ఏజెంట్ కానీ ఎవరో ఒకళ్ళు ఉండాలి. రెండవది, ఎలక్షన్ ఏజెంట్ కానీ క్యాండిడేట్ కానీ ఉంటే ఆర్ఓ టేబుల్ దగ్గర ఏజెంట్ ఉండరు అని చెప్పటం ఒక అవగాహన లేమా, లేకపోతే వారికి సహకరిస్తూ వైసీపీకి సహకరిస్తూ ఏ నిర్ణయం తీసుకున్నారో తెలియకుండా నిర్ణయం అనేది. ఎందుకంటే రౌండ్ నెంబర్ జరిగేటప్పుడు పద్నాలుగు టేబుల్స్ ఉంటాయి, మూడు టేబుల్స్ పోస్టల్ బ్యాలెట్స్ ఉంటాయి. వీటన్నిటి మీద ఎలక్షన్ ఏజెంట్ కానీ అభ్యర్థి కానీ వాటిని అన్నిటినీ గమనించుకుంటూ ఆర్ఓ టేబుల్ దగ్గర ఉన్న ఏజెంట్కి సమ్ రిమార్క్స్ ఇస్తూ ఆర్ఓ టేబుల్ దగ్గర కౌంటింగ్ ఫస్ట్ రౌండ్ అయిపోతానే అక్కడికి వస్తే ఆర్ఓ టేబుల్ దగ్గర ఉన్న ఏజెంట్ చూస్తాడు. మరలా సెకండ్ రౌండ్ టేబుల్స్ దగ్గర స్టార్ట్ అవుతుంది. అక్కడ ఎలక్షన్ ఏజెంట్ కానీ క్యాండిడేట్ కానీ చూస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. కానీ ఆవిడ ఆర్ఓ టేబుల్ దగ్గర మనిషి ఉండరు, ఏజెంట్ ఉండరు అని చెప్పటం అవగాహన లేమి ఇటువంటి మాటలతోటి ఇబ్బంది పెట్టే రకంగా చేస్తూ ఉంటే ఇవాళ డిఆర్ఓ గారిని చెప్పటం, ఆర్ఓ టేబుల్ దగ్గర ఏజెంట్ అనేది నేను ఇప్పుడు తొమ్మిదోసారి దీనిగా వస్తున్నాను ఎలక్షన్ ఏజెంట్గా, ఎప్పటి నుంచో చూస్తున్నాను. దీన్ని ఆధారాలతో సహా వారికి ఇవ్వటం జరిగింది. వారు ఒక పేజీలో చదువుకొని దాన్ని అన్వయించుకుంటూ ఆర్ఓ టేబుల్ దగ్గర ఉండరు అని చెప్పటం అనేది చట్ట విరుద్ధం. చట్ట ప్రకారం నడుచుకోమని ఇప్పటిదాకా చేసినటువంటి లొసుకులు తోడు ఇవాళ కౌంటింగ్ సందర్భంలో రకరకాల విషయాలు ఇబ్బందులు జరగకుండా మెలుగుతారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
రిటర్నింగ్ అధికారిని లక్ష్మీ కుమారి ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన నాటి నుండి కూడా ఆమె తీసుకునే నిర్ణయాలన్నీ కూడా వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. ఆమె పక్షపాత ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నారు. ఆమెకున్నటువంటి అవగాహన లేమి, ఆమెకి ఏమీ తెలియకపోవటం వల్ల ఎన్నికల ప్రక్రియ గురించి అక్కడ అనేకమైన వివాదాలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ప్రధానంగా ఎన్నికల ఏజెంట్లు ఉన్నా కానీ అభ్యర్థి కూడా ఉండవచ్చు, అభ్యర్థి ఉన్నా కానీ ఎన్నికల ఏజెంట్ ఉండవచ్చు. ఎన్నికల ఏజెంటు అభ్యర్థి ఇద్దరూ కూడా ఆర్ఓ టేబుల్ దగ్గర ఉండటానికి ఎన్నికల నిబంధనలు చెబుతున్నప్పటికీ ఆమె ఎవరో ఒకళ్ళే ఉండాలని చెబుతా చెబుతూ ఉంది. రెండవది, ఒకవేళ వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు ఉన్నా కానీ అక్కడ ఉన్నటువంటి టేబుల్స్ దగ్గరికి ఎవరో ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదని చెబుతూ ఉంది. అంతకుముందు మొన్న జరిగినటువంటి పోలింగ్ సమయంలో కూడా కొంతమంది ఉద్యోగులు ఫ్యాను గుర్తుకు వేయమని చెప్పి ప్రచారం చేస్తున్నా కానీ ఆమె ఏమాత్రం కూడా ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు తప్ప ఎలాంటి చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ మొదలైన కాడి నుంచి కూడా ఆమె కోడ్ ఉల్లంఘిస్తున్నా లేకపోతే ఇంకా అనేకమైన సందర్భాల్లో కూడా వాళ్ళపై చర్యలు తీసుకోవడం కానీ మరొకటి కానీ ఏమీ లేదు. ఆమె ఇప్పటికి కూడా పాలక పక్షానికి తొత్తుగా మారి వాళ్ళు చెప్పినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని వల్లె వేస్తూ ఉంది. ఇది ఎన్నికల నిబంధనలు పూర్తిగా విరుద్ధం. ఆమె యొక్క మార్చుకోవాలని చెప్పి మేము కలెక్టర్ గారికి ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు ఫోన్లో మాట్లాడితే డిఆర్ఓ గారికి కలవమన్నారు. డిఆర్ఓ గారికి అక్కడ ఉన్నటువంటి ఎన్నికల agent, chief election agent Madala Venkateswararao గారు, అక్కడ మా శాసన మండలి మాజీ సభ్యుడు ఏఎస్ రామకృష్ణ గారు, నవీన్ గారు, ఈ విధంగా అక్కడి నుంచి వచ్చిన అనేక మంది కలిసి అక్కడికి వెళ్ళటం జరిగింది.
టీ ఫైవ్ వస్తుందా?
రామకృష్ణ.